శంకు పువ్వుల చెట్టు అండి అది.
ఇక్కడ కొమ్మ కొమ్మ కదా కొమ్మ కొమ్మ పువ్వు ఉన్నారు కొంత.
చూడండి, చాలా బాగుంది. ఎక్కువ పువ్వులు వచ్చాయి కూడాను. ఈ కార్తీక మాసం అన్నాలు ఈ శివాలయంకి చాలామంది తీసుకెళ్తారా.
పూలు పట్టుకెళ్తాం.
ఇగండి ఇదండి ఈ సరస్వతి పువ్వులు అంటావే. ఇక ఈ కార్తీక మాసం వస్తే ఎక్కడ ఒక పువ్వు ఉండదు.
ఎప్పుడు నిత్యం పోతుంది పూలు ఇది, నిత్యం పోతాయి పూలు ఇవి, నిత్యం పోస్తాయి.
ఈ పువ్వులు ఎప్పుడూ పూస్తుందండి. ఎందుకండి సింహాచలం చంపంగి చెట్టు అంటే గుడికి వెళ్ళారు, తీసుకొని వచ్చారనమాట. ఇగోండి పువ్వులు వచ్చాయి. ఒక మూడేళ్ళు అయిపోయింది మొక్క తీసుకొచ్చి. ఇగండి ఇదొక మొక్క, ఇదో పువ్వు. ఇగండి చాలా బాగా పూసిందండి. అంటే ఎక్కువ మొగ్గలు వచ్చాయి ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం అయితే పెద్దగా రాలేదు కానీ
ఇది ఎప్పుడు నిత్యం పువ్వు పోతుంది సంపంగి. ఇవాళ ఎప్పుడు పువ్వే,
కానీ పోయిన సంవత్సరం పెద్దగా రాలేదు కదా, ఈ సంవత్సరం బాగా వచ్చిందండి. ఇక చూడండి మొగ్గ అంటే ఇగండి ఇదంతా మొగ్గే,
ఇప్పుడు ఎప్పుడు సంపంగి పోస్తుంది. కనకాంబరం సంపంగి పోస్తే ఎప్పుడు పూలు పోస్తాయి.
ఇదంతా మొగ్గే. ఇగండి
శుభ్రశీలు మొక్క సౌపంచేలు ఎప్పుడు పువ్వే ఇది.
ఇగండి మొగ్గ పువ్వు. ఫ్రెండ్స్ చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. బాయ్ అండి.